ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయినాథ స్థవన మంజరిలో ఉన్నటువంటి అద్భుత జ్ఞాన సౌందర్యాన్ని మనం అధ్యయనం చేస్తున్నాం బాబావారి అనుగ్రహం వలన. ఇంతవరకు గణేష వైభవాన్ని, శారదామాత యొక్క వైభవాన్ని వర్ణించాడు దాసగణు మహారాజు. ఇప్పుడు పుండరీక వరదుడు అయినటువంటి పాండురంగని గురించి వర్ణిస్తూ ఉన్నాడు. హే పూర్ణ బ్రహ్మాం సంతప్రియ, హే సగుణ రూప పండరీరాయ, కృపార్ణవ పరమ సదయ పాండురంగ నరహరి. తుమ్ అవఘ్యాంచ సూత్రధార్, తుజి వ్యాప్తి జగభర్, అవఘీం శాస్త్రేం విచార్, కరితి తుజా స్వరూపాచ. సాధుజనహితుడవైన ఓ పరబ్రహ్మ దయామూర్తి, సగుణ రూప పండరీనాథ కరుణాసాగర పాండురంగ నరహరి నన్ను రక్షించు. జగన్నాటక సూత్రధారి, సర్వ జగద్వ్యాపి, సర్వశాస్త్రాలు నీ రూపాన్ని వర్ణిస్తూ ఉన్నాయి. సాధు జనహితుడైన అంటే ఎవరైతే సాధుత్వం కలిగి ఉంటారో, అంటే శాంత స్వరూపం, శాంత స్వభావం కలిగి ఉంటారు, మంచి మనస్సు గలవారై ఉంటారు, ఇతరులకు హాని చేయడం అనేది కలలో కూడా తలపెట్టని వారై ఉంటారు, ఎల్లప్పుడూ ఇతరుల హితాన్ని మంచిని కోరుకుంటూ ఉంటారు, ఈర్ష్య, ద్వేషాలు, స్వార్థం, అహంకారం లేకుండా ఉంటారు, అటువంటి వాళ్ళని సాధులు అంటారు. సాధువులు, సాధు. అటువంటి వారికి ఎల్లప్పుడూ హితం చేకూరుస్తూ ఉంటాడు నారాయణుడు, పాండురంగడు. ఓ పరబ్రహ్మ అంటే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది నిరాకారాన్ని ఆరాధించేవారు సాకార రూపాలు అంగీకరించరు, ఆ సాకార రూపాలు తక్కువ అన్నట్టుగా భావన చేస్తూ ఉంటారు. కానీ సరైంది కాదు. సా పరమాత్మ సాకారుడు, నిరాకారుడు. ఆయన సాకారంగా ఉన్న నిరాకార తత్వానికి సంబంధించింది సమస్తం ఆయన కలిగి ఉంటాడు. అంటే నిరాకారమైన చైతన్యం అంతటా వ్యాపించి ఉంటుంది.
వాళ్ళు ఏమనుకుంటారంటే సాకారం అంటే ఆకారం, ఆకారం ఒక పరిమితమైంది, అది పరిమితంగా ఉంటుంది, ఎక్కడ ఉంటుందో అక్కడే ఉంటుంది, అంతటా ఉండలేదని. కానీ పరమాత్మకి అది వర్తించదు, మనకు వర్తిస్తుంది. పరమాత్మ ఇక్కడ ఉన్నా అంతటా ఉన్నటువంటి చైతన్యంతో అనుసంధానం అయ్యే ఉంటాడు. ఆ చైతన్యం ఆయనలో ఎప్పుడూ ఉంటుంది. ఉదాహరణకి శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడో ఉండి మరి ఎక్కడో ఉన్నటువంటి ద్రౌపదిని కాపాడాడంటే ఆయన సాకారంతో ఉన్న అంతటా ఉన్నట్టని అర్థం కాల. బాబాగారు ఎక్కడో షిరిడీలో ద్వారకామాయిలో ఉండి ఎక్కడో ఉన్న తన భక్తుని కాపాడుతున్నాడు అంటే సాకారంతో ఉన్న ఆయన నిరాకారంగా కూడా అంతటా ఉన్నాడని అర్థం కాల. ఇవన్నీ ఏంటంటే వారి వారి మార్గాలు గొప్పవి అనే ఒక భ్రమలో ఉంటూ ఇతర మార్గాల్ని తక్కువ పట్టే ఆ జ్ఞానం చెప్పాల్సి వస్తుంది. ఓ పరబ్రహ్మ దయామూర్తి, సగుణ రూప సగుణ రూప పండరీనాథ కరుణాసాగర పాండురంగ నరహరి నన్ను రక్షించు. ఇవన్నీ భగవంతుడైన శ్రీమన్నారాయణునికి పాండురంగడికి ఉన్నటువంటి గుణాలకు సంబంధించిన నామాలు. దయామూర్తి, ఆయన స్వరూపమే దయగలది. సగుణ రూప, నిరాకారుడైన గుణాలతో కూడిన రూపం ధరించాడు. పండరీనాథ కరుణాసాగర, కరుణలో సాగరం లాంటివాడు. పాండురంగ, పుండరీక వరదుని అనుగ్రహించినటువంటి రంగడు. నరహరి, నరహరి అంటే నరసింహస్వామి యొక్క అవతారం లేదా నరుని రూపంలో వచ్చినటువంటి శ్రీహరి. జగన్నాటక సూత్రధారి, సర్వ జగద్వ్యాపి, సర్వశాస్త్రములు నీ రూపాన్నే వర్ణిస్తున్నాయి. ఈ జగత్తు మొత్తాన్ని సృష్టించి పాలిస్తూ లయం చేస్తూ ఉన్న ఇదంతా కూడా ఆ పరమాత్మని యొక్క ఒక లీల. మనందరం చాలామంది జ్ఞానులు చాలామంది రకరకాలుగా ఆయన లీలను విశ్లేషణ చేస్తూ అది ఇది ఇది అది అనుకుంటూ చెప్తూ ఉంటారు. కానీ మొత్తానికి వెళ్తే కొన్ని చోట్ల మనకు ఎక్కడ ఎందుకు జరుగుతుందో, పరమాత్మ కూడా ఇలా ఎందుకు చేస్తున్నాడో, లేదా పరమ చైతన్యం ఇలా ఎందుకు చేస్తుందో ఎవరికి అర్థం కాదు. అప్పుడు చివరికి ఇదంతా ఆయన లీల అని వదిలేసుకుంటే మనశ్శాంతి. సర్వ జగద్వ్యాపి, సమస్తమైన జగత్తుల మొత్తానికి వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ స్వరూపం. సర్వశాస్త్రములు నీ రూపాన్ని వర్ణిస్తూ ఉన్నాయి. అన్ని వేదాంతాలు, ఉపనిషత్తులు, భాగవత, రామాయణ, భారత గ్రంథాలు, భాగవత గ్రంథం, లేదా ఇక తర్వాత వచ్చిన షట్శాస్త్రాలు, ఎన్ని గ్రంథాలు ఉన్నాయో అన్ని గ్రంథాలు, అన్ని శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు, షట్శాస్త్రాలు, ఇంకా ఎన్ని రకాల శాస్త్రాలు ఉన్నాయో, ఎన్ని మతాలు ఉన్నాయో అన్ని మత గ్రంథాలు సమస్తం కూడా ఆ సృష్టికర్త అయినటువంటి పరమాత్మ గురించే విచారిస్తున్నాయి.
ఆ పరమాత్మను తెలుసుకునే ప్రయత్నంలోనే ఈ గ్రంథాలన్నీ కూడా సృష్టించబడ్డాయి. వాటిని ఆధారం చేసుకునే మనలాంటి వాళ్ళు కూడా ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ముందుకు అడుగులు వేస్తూ ఉంటాము. అయితే ఈ గ్రంథాల ద్వారా మనం ఆయన గురించి తెలుసుకునేది ఆవగింజంత. అదే శుద్ధమైన భక్తి ద్వారా, ఆరాధన ద్వారా, ఆయన్ని ప్రేమించటం ద్వారా సమస్తము ఆయన మనకు ఎరుకపరిచినప్పుడు అర్థమవుతుందే తప్ప మనకుగా మనం చేసే సాధనల ద్వారా కానీ పుస్తక పఠనముల ద్వారా కానీ తెలుసుకునేది సముద్రంలో నీటి బిందువు అంత. అందుకనే రామకృష్ణ పరమహంస అంటాడు, ఒక తోటలోకి వెళ్ళి ఆ తోటలో ఉన్నటువంటి వృక్షాల గురించి విచారణ చేస్తూ ఏ చెట్టు ఎప్పుడు వేసి ఉంటాడు, ఎక్కడి నుంచి తెచ్చి వేసి ఉంటాడు, దాని వయస్సు ఎంత, దాని ఫలాల యొక్క రుచి ఏంటి, ఈ చెట్ల యొక్క చరిత్ర మొత్తాన్ని నువ్వు తెలుసుకోవాలంటే సంవత్సరాలు పడుతుంది, అయినా తెలుసుకోలేవు. అదే ఆ తోటమాలితో స్నేహం చేస్తే ఆ తోటమాలే కదా అన్ని చెట్లు పెంచినవాడు, కాబట్టి ఒక్కొక్క చెట్టు నుంచి గురించి టక టక చెప్పేస్తాడు, నీకు సులభంగా తొందరగా అర్థమైపోతుంది. కనుక తోటమాలితో స్నేహం చెయ్యండి అంటాడు. తోటమాలి is equal to భగవంతుడు. భగవంతుడితో స్నేహం చెయ్యండి, భగవంతుణ్ణి ప్రేమించండి, భగవంతుణ్ణి ఆరాధించండి. భగవంతుడి ద్వారా మీరు సమస్తాన్ని అతి సులభంగా తెలుసుకోగలుగుతారు. కనుక ఇదే విషయాన్ని భగవద్గీతలో కూడా చెప్పాడు కృష్ణ పరమాత్మ. అనన్యా చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియోగయుక్తానాం అన్నాడు కదా. ప్రతి క్షణము కూడా అనన్యంగా నన్ను భావన చేయి, నన్ను ప్రేమించు, నన్ను ధ్యానించు, నాతో యోగం చెందు, అప్పుడు నీకు సమస్తము లభిస్తుంది, సమస్తము అవగతమవుతుంది అర్జున. కనుక నీవు యోగివి కమ్ము అంటాడు. కనుక నిరంతరం పరమాత్మతత్వంలో లీనమై ఉండడం, నిరంతరం పరమాత్మని ప్రేమించటం, ఆరాధించటం, కీర్తించటం, ధ్యానించటం అనే నవవిధ భక్తుల ద్వారా బాబాగారు మనకు ఇది కూడా చెప్పాడు. కాబట్టి మనం ఎవరూ ఆచరించం. లోకంలో ఎక్కడెక్కడ ఏమేం కనపడితే వాటి వెనకాల పడుతూ పరిగెడుతూ ఉంటాం. అందరూ ఏం చేస్తున్నారు మనం అది చేయాలని చూస్తాం. అందరూ లోకంలో పడి కీర్తి సంపాదించుకుంటుంటే మనం కూడా లోకంలో పడి కీర్తి సంపాదించుకోవాలనుకుంటామే కానీ ఆ కీర్తి ప్రతిష్టలు మనల్ని పరమాత్మ దగ్గరికి చేర్చలేవని గ్రహించలేము. ఒకవేళ గ్రహించినా ఆచరించలేము. కనుక బాబా నవవిధ భక్తులు ప్రోగు చేయండి, ఆచరించండి అని చెప్పాడు, గట్టిగా చెప్పాడు. చివరికి శరీరం వదిలిపెట్టేటప్పుడు కూడా చెప్పాడు. కానీ ఎంతమంది నవవిధ భక్తులు సాధన చేస్తాం?
ఏదో ఒకదాన్ని పట్టుకొని వేళ్లాడుతూ ఉంటాం. ఆ ఒక్కటి అనన్యంగా చేయడం సాధ్యం కాదు కాబట్టి మళ్ళీ రకరకాల లౌకిక భక్తి ప్రక్రియలోకి వెళ్ళిపోతాం. లౌకిక భక్తి ప్రక్రియలు కొన్ని ఉంటాయి, ఆధ్యాత్మిక భక్తి ప్రక్రియలు ఉంటాయి. ఆధ్యాత్మిక భక్తి ప్రక్రియలు అంతర్ముఖంగా ఉంటాయి, ఏకాంతంగా ఉంటాయి. లౌకిక భక్తి ప్రక్రియలన్నీ కూడా ఇప్పుడు మనం చేస్తున్నట్టు ఉత్సవాలు, ఊరేగింపులు, పూజలు, తర్వాత వాట్సప్ భక్తులు, భక్ వాట్సప్ ప్రచారాలు, ఇవన్నీ భౌతికమైనటువంటి పైన కనపడేవి. ఆధ్యాత్మికం అంటే నువ్వు అంతర్ముఖంగా ఏకాంతంగా ఎవరికీ తెలియకుండా నీకు పరమాత్మకు మాత్రమే తెలిసే విధంగా చేసే సాధనలు ఆధ్యాత్మిక సాధనలు. అవి నిన్ను పరమాత్మ దగ్గరికి చేరుస్తాయి. కనుక సర్వశాస్త్రాలు నీ రూపాన్నే వర్ణిస్తున్నాయి, అన్ని శాస్త్రాలు ఆయన్నే వర్ణిస్తున్నాయి. మనం కూడా వర్ణించుకుందాం. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తిచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళీ గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. జై సాయిరామ్, సాయి పాండురంగ.